రాష్ట్ర స్థాయి బ్యాడ్మింటన్ క్రీడా పోటీల్లో రాణిస్తున్న వరంగల్ పోలీస్ కమిషనరేట్ కు చెందిన అదనపు D C P Sanjeev, special branch A C P Jitender రెడ్డిలను వరంగల్ CP అభినందించారు.
రాష్ట్ర స్థాయి బ్యాడ్మింటన్ క్రీడా పోటీల్లో రాణిస్తున్న వరంగల్ పోలీస్ కమిషనరేట్ కు చెందిన అదనపు D C P P Sanjeev, special branch A C P M Jitender రెడ్డిలను వరంగల్ police commissioner amber Kishore ఝా అభినందనలు తెలియజేశారు. ఈ నెల ఐదవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు హైదరాబాద్ లో నిర్వహించిన తొమ్మిదవ రాష్ట్ర స్థాయి మాస్టర్స్ బ్యాడ్మింటన్ క్రీడా పోటీల్లో వరంగల్ కమిషనరేట్ పోలీస్ అధికారులు సత్తా చాటారు. ఈ పోటీల్లో యాభై ఐదు సంవత్సరాల వయస్సు విభాగంలో special branch A C P Jitender Reddy mixing doubles లో గోల్డ్ గోల్డ్ మెడల్ సాధించగా, సింగిల్స్ విభాగంలో రన్నరప్ నిలవటంతో పాటు డబుల్స్ విభాగంలో అదనపు డీసీపీ సంజీవ్ సంజీవ్ తో కలిసి ఆడిన డబుల్స్ విభాగంలో జరిగిన ఫైనల్స్ లో రన్నరప్ గా నిలిచారు. ఈ పోటీల్లో ఒక గోల్డ్ తో పాటు రెండు సిల్వర్ పతకాలను సాధించినందుకు గాను ఈ సంవత్సరం మార్చిలో హర్యానాలోని పంచకుల జిల్లాలో జరగబోయే జాతీయ స్థాయి మాస్టర్స్ బ్యాడ్మింటన్ పోటీలకు ఏసీపీ జితేందర్ రెడ్డి ఎంపికైనారు. ఈ సందర్భంగా బ్యాడ్మింటన్ పోటీల్లో రాణించిన పోలీస్ అధికారులను పోలీస్ కమిషనర్ అభినందించడంతో పాటు రాబో రోజుల్లో మరిన్ని పతకాలను సాధించడంతో పాటు నేటి తరం క్రీడాకారులకు ఆదర్శంగా నిలవాలని సూచించారు.